బీసీ సమస్యల మీద బీసీ ఎమ్మెల్యేకే మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే మీరు బీసీలను ఏ రకంగా గౌరవిస్తారో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా? ఏమడిగినాం మేము నిన్న శాసనసభలో? 2014లో ఉన్నటువంటి మా జనాభా 2024లో ఎట్లా తగ్గుతుంది అని అడిగినాం. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల. బీసీల సంఖ్యనేమో తగ్గుతుందట, మిగతా వాళ్ళ సంఖ్యనేమో పెరుగుతుందట. ఇదెక్కడి విచిత్రమో మాకు అర్థం కాలేదు. మేము అడిగినాం, ఏం చెప్పింది మీ డెడికేటెడ్ కమిషన్, మాకు రిపోర్ట్ కావాలనంటే ప్రభుత్వ ప్రకటన మాత్రమే ముఖ్యమంత్రి గారు చదివిండ్రు. దీంట్లో ఏమున్నదని, అసలు మీరు ఏం చేసిండ్రు, ఉన్నటువంటి సంఖ్య ఎంత, ఏ రకంగా తగ్గిండ్రు, ఏ జిల్లాలో తగ్గిండ్రు, అసలు అసెంబ్లీలో ఏది కూడా సభ్యులకు సమాచారం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఎస్సీలను కూడా తగ్గించి చూపించారు. ఘోరం ఏంటంటే ఒక పక్క ఎస్సీ సోదరులు ఈ యొక్క వర్గీకరణ అమలైపోయింది, ఎవరి వాటా మేము తీసుకుంటామన్న ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఎస్సీలకు సంబంధించినటువంటి సంఖ్యను కూడా తగ్గించి చూపించేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఇది ఎవరి ప్రయోజనం కొరకు మీరు తగ్గించిండ్రు? బీసీల సంఖ్య ఎందుకు తగ్గింది? ఎస్సీల సంఖ్య ఎందుకు తగ్గింది? ఈ రాష్ట్రంలో మిగతా వాళ్ళ సంఖ్య ఎట్లా పెరిగింది? దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ప్రతి సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తామని చెప్పారు, చిల్లి గవ్వ కూడా లేదు. ఎంబీసీ కార్పొరేషన్లో కేటాయించిన వేల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేయలేదు? 1% మాత్రమే ఖర్చు చేసిందంటే దానికి సమాధానం లేదు. ఏమైనా ఫెడరేషన్లు అన్ని కూడా ఇచ్చిండ్రు కదా, ఒక్క ఫెడరేషన్ కూడా ఫంక్షన్లో ఎందుకు లేదు అని అంటే దాని మీద సమాధానం చెప్పరు. మా ఆత్మగౌరవ భవనాలని చెప్పారు కదా, వాటికి సంగతి ఏంది అని అంటే ప్రభుత్వం సమాధానం చెప్పదు. చివరిగా ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, పార్టీ పరంగా 42% మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని. దాని కొరకు శాసనసభ సమావేశం కావాలన్నా మీ గాంధీ భవన్ లో మీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీరు కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుండే కదా. మీ పార్టీ పరంగా 42 ఇస్తారా, 52% ఇస్తారా, మీరు గాంధీ భవన్ లో కూర్చుంటే సరిపోతుండే. దానికి శాసనసభ వేదిక చేసుకొని చెప్పాల్సినటువంటి పని లేకుండే. మీరు మిగతా చాలా విషయాలు చెప్పారు కదా, కామారెడ్డిలో చెప్పినటువంటి బీసీ డిక్లరేషన్ ను ఆర్థికమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి, సామాజికమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఈ రోజు బీసీల వెనకబాటుతనాన్ని దూరం చేస్తామని చెప్పినటువంటి హామీలన్నీ ఇంకా ఏమీ కూడా మొదలు పెట్టలేదు. 119 మంది శాసనసభ్యులు ఉన్నటువంటి ఈ సభలో ఒక బీసీ ఎమ్మెల్యే మాట్లాడితే ఎందుకు ఓర్చుకోలేనటువంటి పరిస్థితి, నలుగురు లేచి అడ్డగించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రకంగా అడుగడుగున బీసీలను అవమానపరుస్తూ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోక ఏ రకంగా మీరు బీసీలను ఆదుకుంటారో ప్రభుత్వం సమాధానం చెప్పాలా?